చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ముప్పై ఐదు లక్షలకు తక్కువ కాకుండా ప్రభుత్వం వాళ్ళకి ఎకరాకు చొప్పున చెల్లించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వీటికి సంబంధించినటువంటి విషయాల పట్ల రైతులను ఎలాంటి ప్రలోభాలు ఒత్తిడి తీసుకోకుండా ఆ రకంగా ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకోవాలా. అట్లాగే రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా పోరాడుతున్నటువంటిది న్యాయమైనటువంటిది. మీ జీవనం కొనసాగించడానికి అనివార్యంగా ప్రభుత్వంతో మార్కెట్ ధర చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉండేటటువంటి ఒక రైతు ఒక ఎకరా భూమి ఈ మధ్యలోనే యాభై లక్షలకు కొన్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ ఏమో ఇరవై లక్షలు అంటుంది, ముప్పై లక్షలు నష్టపోతాడు. ఇప్పుడు ప్రభుత్వం ఇరవై లక్షల ఎకరాకు అంటుంది, ఎకరాకు పదహైదు లక్షల రూపాయలు రైతు నష్టపోతున్నాడు. అట్లా మొత్తం రెండు వేల ఎకరాలలో ప్రతి ఎకరాకు పదహైదు లక్షల ఎకరా లక్షల రూపాయలు రైతు నష్టపోతే ఆ రైతును నోరుగొట్టి రైతును రోడ్డు మీద పడేసి ప్రభుత్వం ఎట్లా సరైనటువంటి విధానం అవుతుంది? కాబట్టి పూర్తిగా న్యాయమైనటువంటి ధర చెల్లించాలని చెప్పి ఆ రకంగా జరిగేటటువంటి రైతులు చేసేటటువంటి పోరాటానికి సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతు ఉంటుంది. అట్లాగే ముఖ్యమంత్రి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్తాం, దీని పరిష్కారం కోసం కృషి చేస్తాం. ఈ పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.